వారికి ఏమున్నది, ఉన్నవారికి ఏమున్నది, నీవుంటే అంతా నాకున్నది, నీవుంటే అంతా నాకున్నది. నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది. నా మనసొక చిన్న గది, నీ పాదము మోపగనే అది బ్రహ్మాండమంతవుతది. నీ పాదము మోపగనే అది బ్రహ్మాండమంతవుతది. నా మనసొక చిన్న గది. కృష్ణ కృష్ణ కృష్ణ. హరి ఓం. ఆత్మస్వరూపులారా, శ్రీమద్ భాగవత పారాయణమునకు ఆహ్వానం. శ్రీమద్ భాగవతంలో ద్వితీయ స్కంధంలో చివరి భాగాన్ని మనం ఈరోజు parayanam చేస్తున్నాం. ఈ చివరి భాగంలో ఒకసారి పునశ్చరణ కూడా ఉంటుంది. అంటే ద్వితీయ భాగంలో ఏ ఏ అంశాలు మనం చెప్పుకున్నామో అన్నీ కూడా ఒకసారి మళ్ళీ విహంగ వీక్షణం చేస్తాం. పారాయణ మనకు అందరికీ కూడా ఆహ్వానిస్తూ ప్రారంభిస్తున్నాను. ఆత్మస్వరూపులారా, విరాట్ పురుషుని యొక్క శరీరం లోపలి ఆకాశము నుండి ప్రవృత్తి సామర్థ్య రూపమైన ఓజస్సు, వేగ సామర్థ్యము, బలము అనే ధర్మాలు కలిగాయి. సూక్ష్మరూపమైనటువంటి క్రియాశక్తి వల్ల ప్రాణం పుట్టింది. అదే సమస్త ప్రాణులకు ముఖ్యమైనది. యజమాని యజమానిని అనుసరించే సేవకుల్లాగా ప్రాణాలు జీవిని అనుసరించి వెడలిపోతూ ఉంటాయి. విరాట్ పురుషునకు జఠరాగ్ని దీపించగానే ఆకలి దెప్పకలు ఏర్పడ్డాయి. ముఖం నుండి దవడలు, నాలుక మొదలైనవి పుట్టాయి. అందుండే ఆరు విధాలైన రసాలు జనించాయి.